పార్టీ కార్యకర్తలను ఆదుకోవడంతో పాటు అండగా ఉంటూ వారి మంచి చెడులను చూసుకునే పార్టీ BRS పార్టీ అని మెదక్ నియోజకవర్గంలో సుమారు మూడు వందల మంది కార్యకర్తలు చనిపోతే ఒక్కొక్క కార్యకర్తకు రెండు లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్కును ఆ కుటుంబానికి ఇచ్చి ఆదుకోవడం జరిగిందని BRS పార్టీ రాష్ట్ర కార్యదర్శి దేవేందర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం రుద్రారం గ్రామంలో BRS పార్టీ కార్యకర్త నర్సింహులు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో నర్సింహులు కుటుంబాన్ని ఆయన పరామర్శించారు.
అది చేయలేరు. ఇంకా రాబో రోజులలో కూడా చాలా ఘోరంగా ఉన్నది. మన రియల్ ఎస్టేట్ పడిపోవడం వల్ల ఈవెన్ ఎక్సైజ్ ఆదాయం కూడా తగ్గిపోయింది. ఎక్సైజ్ ఆదాయం తగ్గిపోయింది, రియల్ ఎస్టేట్ ఆదాయం తగ్గిపోయింది, రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోయింది.
రియల్ ఎస్టేట్ అయితే వచ్చేటట్టు
రోజు కూడా నెగిటివ్ మాట్లాడి మొదలెట్టే వరకల్లా ఇది తప్పు జరిగింది, అది తప్పు జరిగింది, ఈడ ఎంక్వైరీ చేపిస్తాం, ఆడ ఎంక్వైరీ చేపిస్తాం, వీని జైలు పంపిస్తాం, వాని జైలు పంపిస్తాం అని చెప్పేసి అనే వరకు ఏంటంటే టోటల్గా ఎవరు పెట్టేటోడు పెట్టుబడి లేకుండా అయిపోయింది. దాంతో మనకు బాగా ఇబ్బంది.
సైలెంట్ అయిపోయింది.
మన దగ్గర కూడా సపోజ్ చాలా మంది మీరు ఏంటంటే మేము చెప్పింది నమ్మలేదు. మైనంపల్లి రోహిత్ చెప్పడం ఏంది, మేము చేతులతో కాదు ఆయన మా అసలు యాక్చువల్ సబ్జెక్ట్ తెలియదు, ఏం తెలియదు. ఏంటంటే చేత మాటలలో కాదు మేము చేతులలో చూపిస్తాం అన్నాడు. చేతులలో ఏడున్నాడు అసలు. కానీ తీసుకున్న వాళ్ళకి అందరు కూడా ఇన్సూరెన్స్ చేయాలి. పార్టీ కార్యకర్తలు ఎవరైనా దురదృష్టవశాత్తు వలన చనిపోతే వాళ్ళందరూ కూడా రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ చేయాలని చెప్పేసి ఆలోచనతో ఏదైతే చేసిండో ఈ యొక్క BRS పార్టీ చాలా మంది కార్యకర్తలు వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే అది BRS పార్టీ. ఇప్పటికే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఒక మూడు వందల పై చిలుకు BRS పార్టీ కార్యకర్తలు చనిపోతే వాళ్ళందరూ కూడా ఈ మెదక్ నియోజకవర్గంలో పార్టీ తరఫున రెండు లక్షల రూపాయల చెక్కును అందజేయనుంది. దాంట్లో భాగంగానే వెంకటమ్మ చేగుంట్లో దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. కనుక వారి కుటుంబానికి ఆదుకోవాలనే ఆలోచనతోని ఆమె వారి కొడుకు అయినటువంటి నరేష్ గారి పేరు మీద నామినీగా పెట్టుకోవడం జరిగింది. ఆ చెక్కును ఈరోజు రావడం మేమందరం కూడా వాళ్ళ ఇంటికి వచ్చేసి వాళ్ళ చనిపోయిన వెంకటమ్మని మాత్రం మేమైతే ఏం తీసుకురాలేము, కానీ మాత్రం పార్టీ తరఫున మాత్రం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఆలోచనతోనే ఈరోజు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ భర్తకు, కొడుకు వాళ్ళందరికీ కూడా చెక్ అందజేయడం జరిగింది. నిజంగా కూడా కేసీఆర్ గారు ఏ ఆలోచన చేసినా కూడా అట్టడుగు ప్రజానీకం ఇబ్బంది పడొద్దు, ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా దురదృష్టవశాత్తు ఇబ్బంది జరిగినా కూడా మళ్ళీ కూడా ఆ కుటుంబం కూడా కోలుకోవాలనే ఆలోచనతోనే ప్రతి కార్యక్రమం చేసింది. దాంట్లో భాగంగానే ఈరోజు బూదయ్య గారి ఇంటికి వచ్చేసి కొడుకు నరేష్కు ఆ చెక్ అందజేయడం జరిగింది. ఇదందరూ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని BRS పార్టీ ఒకటే చేస్తుంది. BRS పార్టీ కార్యకర్తలుగా.